కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు ఉంటుంది. రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహెర్ బీన్ హందాన్. బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండాను, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను ఐకమత్యంగా, సమైక్యంగా ఉంటూ ఎన్ని కష్టాలు, ఎన్ని అవాంతరాలు ఎదురొచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ నిలబడి పార్టీ బలోపేతానికి కృషి చేసిన ప్రతి కార్యకర్తకు, నాయకులకు రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహెర్ బీన్ హందాన్ ధన్యవాదాలు తెలియజేశారు. మంగళవారం రుద్రూరులో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడారు. బాన్సువాడ నియోజకవర్గంలో ఎన్ని గ్రూపులు ఉన్నా, ఎన్ని వర్గాలు ఉన్నా, ఎంతమంది నాయకులు వచ్చినా, కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్లిపోయినా, పార్టీలోకి కొత్త వాళ్ళు వచ్చినా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అహర్నిశలు శ్రమిస్తున్న ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతలు తెలియజేశారు. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అధిష్టానం గుర్తిస్తుందని, మీ యొక్క కష్టాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి మీకు న్యాయం జరిగే విధంగా చూస్తానని అన్నారు. రాబోయే స్థానిక సంఘాల ఎన్నికల్లో ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇందూరు చంద్రశేఖర్, తోట అరుణ్ కుమార్, కర్కే అశోక్, పట్ల సురేష్, నగేష్, షేక్ నిసార్, షేక్ గాస్, కార్తీక్, నరేష్, ప్రవీణ్, అడప సాయిలు తదితరులు పాల్గొన్నారు.
బాన్సువాడ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాకు తెలిసినప్పటి నుండి ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండాను, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని, కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి విధానాన్ని ఐకమత్యంగా, సమైక్యంగా ఎన్ని కష్టాలు వచ్చినా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ చేతులు జోడిస్తూ నమస్కారం తెలియజేస్తున్నా, వారికి దండాలు పెడుతున్నా. నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీని కాపాడడానికి ఆ రోజు స్వాతంత్ర సమరయోధులు ఏ విధంగా పనిచేశారో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, ఇక్కడ ఎన్ని గ్రూపులున్నా, ఎంతమంది నాయకులు వచ్చినా, గెలిచిన వాళ్ళు పార్టీ వదిలిపెట్టి పోయినా, కొత్త వాళ్ళు వచ్చినా మీరు మాత్రం కాంగ్రెస్ జెండాను పట్టుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కాపాడుతున్నటువంటి వాళ్ళందరికీ పేరు పేరున మీకు దండాలు పెడతా ఉన్నా. మీకు మంచి రోజులు వస్తాయి, కష్టాల తర్వాత మంచి రోజులు తప్పకుండా వస్తాయి. మీరు ఈ రోజు కష్టపడుతున్నటువంటి అంశాన్ని రాష్ట్ర కాంగ్రెస్ దృష్టికి, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి దృష్టికి, అదే విధంగా మన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ దృష్టికి తీసుకెళ్తాను. నిజంగా కూడా మీరు ఐకమత్యంగా ఉండండి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచే అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుకుంటూ.